Hi friends, I am Amisha. మా అమ్మ కోసం చిన్న షాప్ అని వీడియో పెట్టాను కదా, అది చాలా బాగా రెస్పాన్స్ వచ్చింది.
Welcome back to my channel Amee Wonders. Please like and share, subscribe.
సరే, ఆ వీడియో ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే నా వీడియోస్లో ఉంటుంది చూడండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా ఇప్పుడే చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో అనేక మందికి షేర్ అవుతుంది, సజెస్ట్ అవుతుంది. సో నా వీడియో అందరు తప్పకుండా చూస్తున్న వారు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, షాప్ పెట్టామన్నాం కదా, షాప్ కోసం చాలా మందికి చాలా డౌట్స్ ఉంటాయి. అంటే కొంతమందికి బిజినెస్ చేయాలని ఉంటుంది, ఆ బిజినెస్లో ఒక భాగమే షాప్ పెట్టుకోవడం. అయితే ఈ షాప్ పెట్టుకోవడం కొంతమందికి ఎలా స్టార్ట్ చేయాలి ఏంటన్న డౌట్స్ కూడా ఉంటాయి. అంటే లైక్ పెట్టుబడి ఎంత పెట్టాలి, లేకపోతే సామాను ఎలా తెచ్చుకోవాలి, ఇలా ఉంటాయి. మనం ఏదన్నా చేస్తుంటేనే కదా ఎక్స్పీరియన్స్ వస్తుంది. ఈ షాప్ పెట్టి ఇప్పటికి సిక్స్ మంత్స్ అవుతుంది. మార్చి సెకండ్ ఓపెన్ చేసాము. అంటే మా అమ్మగారికి హెల్త్ బాగాలేదు అని అన్నాను కదా, అంటే మా మమ్మీకి బ్రెయిన్ క్లాట్ రావడం వల్ల ఎడమ కాలు ఎడమ చెయ్యి అంటే కొంత బాగా ఎక్కువ పెరాలసిస్ కాదు, గాడ్స్ గ్రేస్. మేము ఫస్ట్లోనే ఫస్ట్ స్టేజ్లోనే చూపించడం వల్ల, దేవు దేవుని కృప వల్ల ఫస్ట్ స్టేజ్లోనే చూపించడం వల్ల ఆమెకు అంత ముదరలేదు. స్టార్టింగ్లోనే ట్రీట్మెంట్ అంతా అందింది. అయితే ఇంటికి వచ్చింది, డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వచ్చిన తర్వాత ఇది జనవరిలో జరిగింది అమ్మకి ఇలా అవ్వడం. ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే సింపతి కోసం కాదు, షాప్ ఎందుకు పెట్టామో చెప్తున్నాను. అయితే బై గాడ్ గ్రేస్ పర్వాలేదు, బాగానే ఉన్నారు. కానీ తిరగడము కొంచెం చేయడం, పని ఏదన్నా చేయడం ఇబ్బందిగా ఉంటుంది. బ్రెయిన్లో క్లాట్ అంటే అంత త్వరగా తగ్గదు కదా. చాలా మందికి అయితే ఇయర్స్ పట్టొచ్చు, లేదా మంత్స్ పట్టొచ్చు. మా మమ్మీకి అయితే ఇప్పుడు ఆల్మోస్ట్ సిక్స్ మంత్స్, ఇప్పుడు ఎయిత్ మంత్ ఆగస్ట్ కదా, ఎయిత్ మంత్ అయింది ఇలా జరిగి. అయితే మెడిసిన్స్ వాడుతున్నారు, అలా ఉంటున్నారు. కానీ ఇంట్లో పడుకుని అలా ఉండడం వల్ల నాకు ఒక చెల్లి ఉంది, తనకి నాకు చాలా డిస్టర్బెన్స్గా అనిపించింది. అమ్మ చాలా యాక్టివ్గా ఉండేవారు, ఎందుకు ఇలాగా బెడ్ పైన ఉంటున్నారు, ఇలా ఉంటున్నారు ఏంటని కొంచెం ఉంటుంది కదా బాధ. సో అమ్మకి అలా ఉండడంతో అండ్ నేను కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నానని నా ఇంట్రడక్షన్ వీడియోలో చెప్పాను, అది కూడా చూడకపోతే నా వీడియోస్లో ఉంటుంది చూడండి. అయితే అమ్మ అలా ఉండడంతో చాలా బాధ అనిపించేది. సో అప్పుడు అమ్మకే అంతటా అమ్మకే ఆలోచన వచ్చి ఒకసారి బయటికి వెళ్ళి కూర్చున్నారంట. బయటికి వెళ్ళి కూర్చుంటే మంచి మార్చ్ ఫిబ్రవరి ఎండింగ్ ఫిబ్రవరి ఎండింగ్లో బయటికి వెళ్ళి పిల్లలు ఇలా బాధపడుతున్నారు, నేను ఎలా బెడ్ పై ఉండడం వల్ల అని, అంటే కొంచెం లేచి తిరిగేవారు, అంటే హ్యాండిల్ పట్టుకుని లేదా స్టాండ్ పట్టుకుని తిరగడము అలా చేసేవారు, లేదా వాళ్ళు పట్టుకుని అలా. అంటే అంత త్వరగా రికవరీ ఇంకా అవ్వలేదు ఇప్పటికీ కూడా. సో అప్పుడు అమ్మకి ఎందుకు పిల్లల్ని ఇలా బాధపెడుతున్నానంటే, ఒక అమ్మాయి అంట మంచి ఎండ రెండు మూడు ఆ టైంకి లంచ్ చేసి బయట కూర్చుంటే ఒక అమ్మాయి టవల్ కప్పేసుకుని అలా వెళ్తుందంట. ఎక్కడికి వెళ్తుంది అబ్బా అని గమనించిందంట. తిరిగి వచ్చేటప్పటికి ఆ అమ్మాయికి చేతి నిండా స్నాక్స్ ఉన్నాయంట. చిన్ని పాప, ఒక ఫిఫ్త్ క్లాస్ ఫోర్త్ క్లాస్ చదువుతున్న అమ్మాయి. అప్పుడు అమ్మ కనిపించిందంట. అప్పుడు మా దగ్గరలో కూడా, ఇప్పుడు మేము ఉండేది రాజమండ్రి దగ్గరలో, రాజమండ్రి దగ్గరలో గోకవరం మండలంలో ఒక విలేజ్లో. ఆ విలేజ్లోని ఇక్కడ చుట్టుపక్కల సరిగ్గా షాప్స్ కూడా లేవు. అప్పుడు స్టార్టింగ్లో ఉండేవి, అవి నెమ్మది నెమ్మదిగా క్లోజ్ అయినాయి అని చెప్పి మేము పెట్టే టైంలో షాప్స్ ఏమీ లేవు. సో అమ్మ కనిపించిందంట, స్నాక్స్ షాప్ పెట్టుకుంటే బెస్ట్ కదా, ఎవరైనా పిల్లలు వస్తారు, అలాగ వాళ్ళతోటి కమ్యూనికేషన్ ఉంటుంది, అండ్ నాలో ఉన్న బెంగ పోతుంది, పిల్లలకు కూడా నేను యాక్టివ్గా వాళ్ళు ఏదన్నా అడిగినా ఇస్తాను కదా అని మా కోసం కూడా ఆలోచించి అమ్మ షాప్ పెట్టుకుంటాను అనగానే వెంటనే నేను మా కజిన్ని తీసుకుని వెళ్ళి ఎక్కడైతే హోల్సేల్ షాప్ ఉంటుందో అక్కడికి వెళ్ళి మేము షాప్ పెట్టుకుంటున్నామండి, మాకు హోల్సేల్ రేట్లకి ఇవ్వండి అంటే స్టార్టింగ్లో మేము సామాన్ అన్ని స్నాక్ ఐటమ్స్ తీసుకొచ్చాం. స్నాక్ ఐటమ్స్ పెడితే ఆ జస్ట్ పిల్లలే రారు కదా, పెద్ద చుట్టుపక్కల వాళ్ళు వచ్చి అమ్మ గిన్నెలు కడుక్కునే సోపులని, ఇలా కంఫర్ట్స్ అని, సర్పులని ఇలా తీసుకురండి అంటే సో సో అలా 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 ఒక్కొక్క ఐటమ్ వచ్చేసింది. టోటల్ పెట్టుబడి అయితే దగ్గర దగ్గరగా ఫిఫ్టీ కే అయింది. మా ఇంట్లో స్టార్టింగ్ ఫ్రిడ్జ్ కూడా ఉండేది కాదు. ఈ షాప్ పెట్టడం వల్ల మరి అందులోకి సమ్మర్ కదా, ఐస్ గడ్డలు అడుగుతారు, డ్రింక్స్ అడుగుతారు, పెరుగు ప్యాకెట్లు అలా ఇలా ఉంటాయి కదా అని చెప్పి ఫ్రిడ్జ్ కూడా కొనేసాం. ఫ్రిడ్జ్ అంటే ఇంట్లోకి ప్లస్ షాప్కి అన్నట్టు వెడల్పు ఎక్కువ ఉండే ఫ్రిడ్జ్ కొనుక్కున్నాం. ఫ్రిడ్జ్ కొనుక్కున్న తర్వాత డ్రింక్స్, ఇంకా అలా మేము చిన్న షాప్ అని స్టార్ట్ చేసాము. దేవుడి కృప ఏంటో మరి. అంటే మనం ఎప్పుడైనా షాప్ పెట్టాలి అనుకున్నప్పుడు చుట్టుపక్కల ఏరియాను ఒకసారి చూసుకోవాలి. మనం ఏ ప్లేస్లో ఉన్నాం, ఇక్కడ పెడితే షాప్ లాగుతుందా లేదా, లేదా మనం పెట్టుబడి పెట్టిన దానికి వస్తుందా రాదా అన్నట్టు మనం ఆలోచించాలి. మేమైతే నిజంగా చెప్తున్నామండి, బిజినెస్ చేయాలన్న ఆలోచన ఇప్పటికీ లేదు. బట్ మా అమ్మగారి హెల్త్ కండిషన్ బట్టి ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి చేయాలని ఈ బిజినెస్ అనే షాప్ అనేది స్టార్ట్ చేసాం. ఆటోమేటిక్గా ఒక్కొక్కరు రావడం వల్ల మమ్మీ ఆటోమేటిక్గా రికవరీ అవుతారు. మెడిసిన్స్ ఎంత వేసుకున్నా మానసికంగా కూడా రికవరీ అవ్వాలంటే మనం కమ్యూనికేషన్ చేస్తూ ఉండాలి. అండ్ ఇక్కడ మేము ఉండేది విలేజ్ కాబట్టి ఇక్కడ పార్కులు అలాంటివి ఉండవు. తను ఎక్సర్సైజ్, ఫిజియోథెరపీ అలా తనకు సొంతంగా తను చేసుకుంటూ అలాగే షాప్కి వచ్చిన వాళ్ళకి ఇవ్వడానికి ఒక ఎక్సర్సైజ్ లా ఉంటుందని అమ్మ ఆలోచించారు. సో మేము కూడా హెల్ప్ చేస్తాం. లోపు నేను ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నాను. అమ్మ అలా షాప్ నడిపి మధ్య మధ్యలో తనకు కావాల్సినవి అన్ని షాప్కి సంబంధించిన ఐటమ్స్ అన్ని తేవడం జరిగింది. ఒక్కొక్కటి కింద వీక్లీ ఒకసారి అలా అయితే మేము షాపు పెట్టుబడి పెట్టాం. కానీ ఇందులోని ఎందుకంటే షాప్లోని ఆటోమేటిక్గా కిరాణా వచ్చేసింది. కిరాణా రావడంతో కిరాణా అనేది మేము కూడా తింటాం కదా, మేము కూడా ఎలాగో మంత్లీ బయటకి తీసుకొస్తాం కదా, అదే షాప్ నుంచి కూడా తీసుకోవడం అదే మాకు లాభం అనిపించింది. మేము పెట్టుబడి పెట్టిన దాన్ని లెక్కేసి ఎంత వచ్చిందని ఏమీ తీసుకోలేదు, ఎందుకంటే మేము తింటున్నాం కాబట్టి అది కూడా మాకు లాభం అని చెప్పి దీంట్లో నుంచి డబ్బులు ఏమీ దాచుకోకుండా తిరిగి ఈ వీక్ ఎంత వస్తాయి కదా, ఈ వీక్ వచ్చిన అమౌంట్ మళ్ళీ పెట్టుబడి, మళ్ళీ వీక్ వచ్చిన అమౌంట్ మళ్ళీ పెట్టుబడి, ఇలాగా పెట్టుబడి పెడుతూ రొటేషన్ ఇంకా షాప్ ఇలా రొటేట్ చేస్తూనే ఉన్నాం ఇప్పటికీ కూడా.
సో మీకు షాప్ వీడియో కావాలంటే ఇప్పుడు ప్లే చేస్తున్నాను చూడండి.
ఇది ఇప్పుడే తీసుకున్న ఐటమ్స్, అంటే ముందు నుంచి ఉన్నాయి, మళ్ళీ ఇప్పుడు కొత్తగా తెచ్చిన ఐటమ్స్ అయితే వాటిని కూడా వీడియో తీసాను, చిన్న క్లిప్ యాడ్ చేద్దామని. ఇలా ఉన్నాయి. వీటిని సర్దడానికి ఇప్పుడు ఉంటుంది, ఎందుకంటే my only ఒక పోర్షన్ అనమాట. ఒక చిన్న గది, ఒక పెద్ద గది. పెద్ద గదిలో ఉన్న టూ బెడ్స్ కింద కూడా మాకు ప్రత్యేకంగా షాప్ లేదు ఫ్రెండ్స్. వరండా ఉంటే వరండాలో పెట్టుకున్నాం. అయితే ప్రజెంట్ ఈ వరండా ఇక్కడ నుంచి మంకీస్ రావడం ప్రారంభమైనాయి. ఇది మొన్న అంతా సమ్మర్ కాబట్టి వచ్చిన వాళ్ళకి ఎండ ఇబ్బంది ఉండకూడదని ఇలా పందిరిలాగా పెట్టుకున్నాం, వేయించుకున్నాము. ఇలా అయితే వర్షం వచ్చేస్తుంది అండ్ కోతులు ఎక్కువైపోయి ఇంకా ప్రతి ఐటెంను కూడా తీసుకెళ్ళిపోతుందని చెప్పి ఇలాగ డ్రెస్సింగ్ టేబుల్ ఉంటే డ్రెస్సింగ్ టేబుల్కి ఇలా హ్యాంగర్ తగిలించి దానికి ఇలాగ స్నాక్ ఐటమ్స్ ఎలాడ తీసేసాము. దేన్ని వదలలేదు ఫ్రెండ్స్. బీరువాని, ఫ్రిడ్జ్ని, డ్రెస్సింగ్ టేబుల్ని, మంచాలను కూడా వదలకుండా మేము అన్నిటి కింద కూడా షాప్కి కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా సర్దేసుకున్నాం అనమాట. ఇదిగోండి ఇలాగ పెద్ద బాక్స్ ఉంటే ఈ ఫ్యాన్ రెగ్యులేటర్ ఉంటుంది కదా, ఫ్యాన్ రెగ్యులేటర్ కూడా మేము తగిలించేసుకున్నాము. ఇలాగ కిరాణా ఐటమ్స్ ఇలా ఉంటే వీటిని ఇలాగ ఫ్రిడ్జ్ పక్కన ఇలా సర్దేసుకున్నాము. ప్రతి ఐటెం కూడా. ఫ్రిడ్జ్ అయితే ఇదిగోండి ఫ్రెండ్స్, ఈఎంఐలో తీసుకున్నాం ఫ్రిడ్జ్. చెప్పాను కదా షాప్ పర్పస్ మీద ఫ్రిడ్జ్ తీసుకున్నామని. సో ఈ బాక్స్లో ఏమున్నాయో చూద్దాము ఇప్పుడు. ఈ బాక్స్ ఇవి చిన్న చిన్న జంతికలు, అలాంటి స్నాక్ ఐటమ్స్. ఈ బాక్స్లో కూడా అన్ని ప్రత్యేకంగా స్నాక్ ఐటమ్సే పెట్టాము. ఇంకా మిగతావన్నీ కొన్ని కొన్ని బాక్స్లో సర్దేసి మంచం కింద అలా చెప్పాను కదా. ఇక్కడ చూడండి ఇవన్నీ స్నాక్ ఐటమ్స్, ఇవన్నీ కూడా ఫైవ్ రూపీస్ స్నాక్స్ ఇలాగా. అంటే బయట ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా, గాలి తగలకుండా.
మేము షాప్ పెట్టినప్పుడు చాలా ఎదుర్కొన్నాము. ఎవరు ఎలాంటి వాళ్ళో కూడా తెలిసింది. ఇంత క్లోజ్గా ఉంటారు వీళ్ళు, చాలా నమ్మొచ్చు, వీళ్ళు మన బెస్ట్ ఫ్రెండ్స్, వీళ్ళ ఫ్రెండ్స్ అని మనం చుట్టుపక్కల వాళ్ళందరినీ కూడా, అంటే నైబర్స్ ఉన్నారంటే చాలా హెల్ప్ఫుల్గా ఉంటారు కదా. సో అలా అనుకున్నాం. మేము ఎప్పుడైతే షాప్ పెట్టామో ఆటోమేటిక్గా ఒక నెగిటివిటీ వచ్చింది. అంటే పీపుల్స్ యొక్క మనస్తత్వాలు మాకు తెలిసింది. అంటే వీళ్ళు ఎలా ఉంటారా, ఇప్పటి వరకు వీళ్ళు ఇలాగా కవచం కప్పుకున్నట్టు ఉన్నారా అలా అనిపించింది. అది తెలిసింది. అలా అంటే కొన్ని కొన్ని కండిషన్స్ ఆ స్టార్టింగ్లో మా అమ్మ వీడియో చేసి పెట్టేయాలన్నంత ఫీల్ అయ్యి వాయిస్ రికార్డ్ ఇచ్చారు. అది కూడా అదంతా స్టార్టింగ్లో అని చెప్పి కొన్ని కొన్ని కట్ చేసేసాను. అవి ఇప్పుడు సిచ్యువేషన్స్ వేరైపోయి. కానీ ఇంత నెగిటివిటీ అనేది వస్తుందా పీపుల్స్ నుంచి, అంటే మేము షాప్ పెట్టేసి ఏదో ఎదిగిపోతున్నామని అనుకుంటారో మరి ఏంటో తెలీదు. అనే అనేక మనస్తత్వాలన్నీ ఒక్కసారి నెగిటివిటీ అనేది పోర్ట్రేట్ అయిపోయింది. షాప్కి పెట్టడం ఎవరి కోసం అయితే పెట్టామో వాళ్ళని ఆఫ్ చేయడం, ఇవన్నీ జరిగే స్టార్టింగ్ ఇవన్నీ ట్రబుల్స్ అన్నీ ఫేస్ చేసాము. నిజంగా ఒక బిజినెస్ చేయాలంటే లాస్ వచ్చినా కూడా భరించేలా ఉండాలి, అండ్ నెగిటివిటీ వచ్చినా భరించేలా ఉండాలి. అండ్ మనం ఎలా చేస్తున్నాం, ప్రాపర్గా చేస్తున్నామా, ఎవరికైనా భయపడుతున్నామా అన్నది కూడా చూసుకోవాలి. అండ్ ముఖ్యంగా మనం ఏదైతే ప్లేస్లో పెట్టాలనుకుంటున్నామో షాప్, ఆ చుట్టుపక్కల ఏ షాపు లేదు, ఇదే అవైలబిలిటీగా ఉంది అనిపించుకునే పెట్టండి. మీకు ఇదే ఇచ్చే సలహా. ఒక నాలుగైదు షాపులు ఉండి పెడితే అది రన్ అవ్వదు. ఇక్కడ మేము చుట్టుపక్కల ఆల్రెడీ ఒక బిగ్ షాప్ ఉంది, స్మాల్ షాపులు ఉండేవి. అవి ఏమని అంటే వాళ్ళు రొటేట్ చేయలేక క్లోజ్ చేస్తారని చెప్పి మేము ఉండే స్ట్రీట్లో ఏ షాపు లేదు, ఇది సెంటర్లో ఉంది. పిల్లలు ఆ రోజు ఎండకి అక్కడికి వెళ్ళడం, ఈ సెంటర్లో షాప్ తీయకపోవడం కూడా మా మమ్మీకి ఐడియా రావడంతో షాప్ పెట్టుకున్నాం. ఆటోమేటిక్గా చిన్న షాపులకి వాళ్ళకి ఏమనిపించిందో తెలియదు, మళ్ళీ వాళ్ళ రొటేషన్ మనం ఏం అనలేము, అంటే మంది క్లోజ్ చేయలేము, ఎందుకంటే మేము ఆల్రెడీ పెట్టుబడి పెట్టేసాం. సో అలా ఇప్పటికి రన్ అవుతుంది, చూద్దాం ఏమవుతుందో. ఎవరికైనా షాప్లో ఏమేమి ఐటమ్స్ ముఖ్యంగా కావాలో తెలుసుకోవాలనుకుంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఎందుకంటే ఆటోమేటిక్గా ఎక్స్పీరియన్స్ వచ్చింది. మ్యాక్సిమం షాప్లో కావాల్సిన ఐటమ్స్ అన్నీ కిరాణా అనగా ఇవన్నీ కూడా నేను తీసుకొస్తాను. స్నాక్స్ ఐటమ్స్ అన్నీ మా చెల్లి తీసుకొస్తుంది వేరే పక్క విలేజ్ నుంచి. పక్క విలేజ్ అంటే విలేజ్ కాదు, టౌన్ మండల్ టైపు, అక్కడి నుంచి తీసుకురావడం జరుగుతుంది. ఇది విలేజ్ అంటే మరి విలేజ్ కాదు, అండ్ కానీ లోపలికి ఉంటుంది ఏరియా. సో అలా పెట్టుకున్నాం షాపు. ఈ వీడియో అయితే నేను అస్సలు సింపతి కోసం అస్సలు చేయట్లేదు, జస్ట్ ప్రతి మిడిల్ క్లాస్ లైఫ్లో ఉండే సిచ్యువేషన్స్ అన్నిటిని కూడా మనం ఎలా ఫేస్ చేయాలని కూడా నేర్చుకోవచ్చు, హెల్ప్ఫుల్గా ఉంటుందని వీడియో షేర్ చేస్తాను. ప్రతి ఒక్కరి లైఫ్లో ఈ రోజుల్లో అయితే ఎవరికి ఆరోగ్యం బాగు, ఎవరు ఆరోగ్యవంతులు లేరు, అందరూ ఏదో ఒక అనారోగ్యంతో బాధపడుతున్నారు. సో మేము షాప్ పెట్టడానికి గల కారణం మాత్రమే షేర్ చేశాను ఈ వీడియోలో, అంతకు మించి ఏం కాదు. ప్లీజ్. అమ్మ ఇప్పుడు మళ్ళీ కొంచెం ఏంటంటే హెల్త్ వెదర్ చేంజ్ అవ్వడం వల్ల కొంచెం మళ్ళీ వీక్ అవుతున్నారు. ఈ కండిషన్ ఎలా ఉంటుందంటే అది యాక్సెప్ట్ చేసిన వాళ్ళకి తెలుస్తుంది కదా, అలా ఉంది. ఈ వీడియో మీకు కనుక నచ్చినట్లయితే మీకు హెల్ప్ఫుల్గా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి, లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల అనేక మందికి షేర్ అవుతుంది ఈ వీడియో. అండ్ నేను మాట్లాడడంలో కానీ ఏమన్నా తప్పులుంటే సారీ, ఎవరినైనా బాధ పెట్టేలా మాట్లాడుంటే. అండ్ ఏంటంటే ఇది మా ఎక్స్పీరియన్స్ మేము షేర్ చేసుకుంటున్నాము. అండ్ షాప్ పెట్టడం అనేది మా ఇంటి దగ్గరే పెట్టుకున్నాం మేము. మా ఇంటి దగ్గర వరండాలో పెట్టుకున్నానని చెప్పాను కదా, మాకు ప్రత్యేకంగా షాప్ అనేది లేదు, మేము అనుకోలేదు కాబట్టి. సో అది కూడా నెగిటివిటీగా, అంటే వీళ్ళు షాప్ పెట్టుకున్నారు చూడు, గుమ్మాలో పెట్టుకుంటున్నారే, ఇంట్లో పెట్టుకుంటున్నారే, ఇలాగ చుట్టుపక్కల వాళ్ళు కూడా నెగిటివ్గా కామెంట్ చేశారు, కానీ యాక్సెప్ట్ చేయలేదు. ఇప్పుడు ప్రజెంట్ అయితే కో వర్షాకాలం వల్ల వరండా అంతా వానగా ఉంటుందని చెప్పి అందరికీ ఆల్రెడీ షాప్ పెట్టుకున్నట్టు తెలిసిపోయింది తెలిసింది కాబట్టి సో షాప్ ఉన్నది అనుకున్న వాళ్ళు వస్తే అడిగితే లోపల నుంచి తీసేస్తాము. కొంతమందికి ఇంకా తెలియకపోతే క్లోజ్ చేస్తారు అనుకుని నవ్వుకునే వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకంటే బయట పెట్టక మెయిన్ రీజన్ వచ్చి వర్షము, అండ్ సెకండ్ రీజన్ వచ్చి ఇక్కడ కోతులు ఎక్కువైపోయాయి. స్టార్టింగ్ మేము పెట్టినంత లో పెట్టినప్పుడు అన్ని కోతులు లేవు, ఇప్పుడు ఎక్కువైపోయాయి. సో కోతులు ఎక్కువవడంతో కూడా కుర్కురే ప్యాకెట్లు, స్నాక్ ఐటమ్స్, ఆఖరికి టీ పొడి పౌడర్స్, పసుపు ప్యాకెట్లు కూడా వదలట్లేదు, పట్టుకుని వెళ్ళిపోతున్నాను. ఇంక అన్ని మా రూమ్స్నే, మా బెడ్స్నే, ఆ కిరాణాకి మొత్తము అలాగా షాప్ పెట్టుకున్న ఐటమ్స్కి సంబంధించి షాప్ ఐటమ్స్ అన్ని కూడా ఇంకా అలాగా సర్దేసుకున్నాం. ఫ్రిడ్జ్ పైన ఏంటి ఎక్కడ పడితే అక్కడ పెట్టేసుకున్నాము. చూడాలి షాప్ని మేము రన్ చేయగలమో లేదో ముందు ముందు మీ బ్లెస్సింగ్స్ కావాలి. అండ్ ఎవరైనా సజెస్ట్ చేయగలిగితే కింద కామెంట్లో పెట్టండి. దయచేసి వీడియోని ఎవరు నెగిటివ్గా పోర్ట్రేట్ చేయొద్దు. Thanks for watching. Please do subscribe my channel, share చేయండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. Thanks for watching.